హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి బ్యాచిలర్ పార్ట్ లెవెన్ కంటిన్యూషన్ అండి. కిరణ్ అనుకున్నట్లుగానే పల్లవికు మ్యాచెస్ చూడడం స్టార్ట్ చేస్తాడు. ఫేమస్ మ్యాట్రిమోనీస్లో సెర్చ్ చేసి అన్నిటికీ పల్లవి ప్రొఫైల్ను అప్డేట్ చేస్తాడు. చెన్నైకి చేరిన పల్లవి యాడ్కు సంబంధించిన బాధ్యతలు పూర్తిగా ఉదయ్కు అప్పగించి తన ఫ్రెండ్తో కలిసి శశిని వెతకడానికి వెళ్తుంది. యాడ్ గురించి, అక్కడ జరుగుతున్న వర్క్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ ఉంటాడు కిరణ్. పగలంతా అలసిపోయి దిగాలుగా హోటల్ రూమ్కి చేరుకుంటుంది పల్లవి. వెళ్ళగానే తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని హడావిడిగా రైల్వే స్టేషన్కు వెళ్ళిపోతుంది. ఉదయ్ ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోయి పన్నెండు గంటలకు హోటల్ రూమ్కి చేరుకుంటాడు. పల్లవి ఉదయమనగా వెళ్ళింది. ఏం జరిగిందో అసలేమీ చెప్పలేదు. ఇంతకీ తన అక్కను కలిసిందో లేదో అనుకుని పల్లవి రూమ్ను డోర్ కొడుతూ ఉంటాడు. ఇదేంటి ఎంత నాక్ చేసినా డోర్ ఓపెన్ చేయట్లేదు, తను ఇంకా రాలేదా అనుకుని ఫోన్ తీసుకుని కాల్ చేస్తుంటే ఫో పల్లవి ఫోన్ ఆఫ్ అని వస్తుంది. ఫోన్ కూడా ఆఫ్ చేసింది. ఎక్కడికి వెళ్ళింది? ఎవరినైనా అడుగుదామంటే తన ఫ్రెండ్ నెంబర్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఎలా అని కంగారుగా అటు ఇటు తిరుగుతూ హోటల్ రిసెప్షన్ దగ్గరకు వచ్చి, నాతో పాటు వచ్చింది కదా ఒక మేడం, తను రూమ్కి ఏమైనా వచ్చిందా అని అక్కడున్న అమ్మాయిని అడుగుతాడు. వచ్చారు సార్, ఒక టూ అవర్స్ అవ్వచ్చు, తన రూమ్ ఖాళీ చేసి తన లగేజ్ అంతా తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్తుంది. వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళింది? అసలు ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అనుకుంటూ ఉండగానే ఇంతలో కిరణ్ కాల్ చేస్తాడు. హో షిట్, ఇప్పుడే కిరణ్ గారు కాల్ చేయాలా? ఇప్పుడు పల్లవి గురించి ఏమని చెప్పాలి? పోనీ చెప్పకుండా మాట దాటిస్తే పల్లవి ఎక్కడుందో అసలు కనుక్కోవడం నా ఒక్కడికే చాలా కష్టం. ఇక ఏ విధంగా అయినా పల్లవి గురించి తెలిస్తే నన్ను చంపడానికి కూడా వెనుకాడరు కిరణ్ గారు. ఏదైతే అదే అయ్యింది, అసలు విషయం చెప్పేయాలి అనుకుని భయపడుతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏం చేస్తున్నావు ఉదయ్? ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత ఆలస్యం చేశావు? వాష్రూమ్లో ఉన్నాను సార్, ఇప్పుడే సెట్ దగ్గర నుంచి వచ్చాను. ఓకే ఓకే, అర్జెంట్ కాల్ వస్తుంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేస్తాడు కిరణ్. హాయ్రా కిరణ్, ఎలా ఉన్నావు? పాప నీ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి నాకు అసలు కనీసం కాల్ కూడా చేయట్లేదు, బాగా బిజీ అయిపోయావు అంటాడు ధీరజ్. అదేం లేదురా, పాపతో కొంచెం ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తున్నాను. తనతో ఉంటే మా అమ్మతో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఐస్ క్రీమ్ కావాలి అంటే ఇప్పుడే అలా బయటకు తీసుకొచ్చాను.
అక్కడ యాడ్ అంతా ఓకేనా? ఫీడ్బ్యాక్ ఏంటి? All okay Kiran, ad concept చాలా బాగుంది, తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఆ యాడ్తో మన కంపెనీ టీఆర్పీ కూడా హై లెవెల్కి వెళ్తుంది. మర్చిపోయాను, చెన్నైకి నీ మరదలు పల్లవిని పంపిస్తానన్నావు, ఆ సోది ఉదయ్ గారిని మాత్రమే పంపించావు. ఉదయ్ ఒక్కడే రావడం ఏంటి? పల్లవినే కదా అక్కడ మెయిన్ లీడ్, నువ్వు తనని చూడలేదా? లేదురా, తను అసలు ఆ షూట్ దగ్గరే కనిపించలేదు. ఆ ఉదయ్ గాడు ఒక్కడే ఉన్నాడు. ఇప్పటి వరకు నేను కూడా అక్కడే ఉన్నాను, తను అక్కడికి రాలేదు అనుకుంటున్నాను. వచ్చిందా అంటాడు ధీరజ్. ఎక్కడో మిస్టేక్ జరిగింది, నేను అసలు విషయం కనుక్కుంటాను, నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని ఆవేశంతో కాల్ కట్ చేసి వెంటనే పల్లవికు కాల్ చేస్తాడు కిరణ్. పల్లవి ఫోన్ ఆఫ్ రావడంతో ఉదయ్కు కాల్ చేస్తాడు. ఉదయ్, ఎక్కడున్నావు? ఏం దాస్తున్నావు నా దగ్గర? పల్లవి ఎక్కడా అని గంభీరంగా అడుగుతాడు కిరణ్. ఉదయ్ తడబడుతూ, పల్లవి గారు తన ఫ్రెండ్తో కలిసి బయటకు వెళ్ళారు సార్, ఇంకా రూమ్కి రాలేదు, ఫోనేమో ఆఫ్ వస్తుంది, ఏం చేయాలో తెలియక చుట్టుపక్కల అంతా వెతుకుతున్నాను అని కంగారుగా చెప్తాడు ఉదయ్. నీకు వెళ్ళేటప్పుడే చెప్పాను, తనని జాగ్రత్తగా చూసుకో, అస్సలు బయటకు వెళ్ళనివ్వద్దు అని. నీ డ్యూటీ అదే కదా, కానీ నువ్వు తనను బయటకు పంపించి షూట్ దగ్గర నువ్వు మెయింటైన్ చేస్తున్నావా? మీ ఇద్దరికీ పిచ్చివాడిలా కనిపిస్తున్నానా నేను? నేను తెలుసుకోలేను అనుకుంటున్నారా? నువ్వు పల్లవి కింద జాబ్ చేస్తున్నావా లేదా నా కింద జాబ్ చేస్తున్నావా? ఎవరి మాటకు విలువ ఇవ్వాలి? సారీ సార్, నన్ను క్షమించండి, ఇప్పుడే వచ్చేస్తానని వెళ్ళారు, ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. సోది చెప్పకు ఉదయ్, అసలు ఏం జరిగిందో ఇప్పటికైనా నిజం చెప్పు, లేదంటే ఉన్న చోటనే పాతి పెట్టేస్తా అని క్రూరంగా వార్నింగ్ ఇస్తాడు కిరణ్. అసలు జరిగింది ఏంటంటే, పల్లవి గారు తన ఫ్రెండ్తో కలిసి తన అక్కయ్యను వెతకడానికి వెళ్ళారు సార్. నేను షూటింగ్ నుంచి హోటల్కి వచ్చేటప్పటికి తన రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయింది అని చెప్పారు. ఈ విషయం మీకు చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. రూమ్ ఖాళీ చేయడం ఏంటి అసలు? ఎక్కడికి వెళ్ళింది? ఆ విషయం నాకు తెలియదు సార్ అంటాడు ఉదయ్. కిరణ్ వెంటనే కాల్ కట్ చేసి ధీరజ్కు కాల్ చేసి విషయం చెప్పి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు ధీరజ్, ఇమీడియట్గా నాకు పల్లవి ఎక్కడుందో తెలియాలి. నువ్వేం కంగారు పడకు కిరణ్, ఒక హాఫ్ అన్ అవర్లో నేను కనుక్కొని నీకు కాల్ చేస్తాను అంటాడు ధీరజ్. హనీని తీసుకుని వెంటనే ఇంటికి వెళ్ళి టెన్షన్తో మందు తాగుతూ కూర్చుంటాడు కిరణ్. తనకి ఎంత ధైర్యం, నా మాటను లెక్క చేయకుండా తన అక్క గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుందా? చాలా సైలెంట్ అండ్ ఇన్నోసెంట్ అనుకున్నాను, ఈ అమ్మాయి కూడా వాళ్ళ అక్క లాంటిదే.
ఈ అమ్మాయే కాదు, అసలు అమ్మాయిలంతా అంతే. అసలు వాళ్ళ అక్కను కలిసి ఏం చేద్దామనుకుంటుందో, మళ్ళీ నా లైఫ్ను నాశనం చేయాలి అనుకుంటుందా? అదే గనక జరిగితే, ఆ శశి గనక నా కళ్ళెదురుగా వస్తే ఖచ్చితంగా ఈసారి నేను తనని చంపేస్తాను అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు కిరణ్. ఇంతలో ధీరజ్ కాల్ చేస్తాడు. కిరణ్, తను తన ఫ్రెండ్తో కలిసి వాళ్ళ అక్కను వెతకడానికి వెళ్ళింది, అది నిజమే. కానీ ఏం జరిగిందో తెలియదు. ఈవినింగ్ ఐదు గంటలకు రిటర్న్ వచ్చేసింది. డైరెక్ట్గా రైల్వే స్టేషన్కు వెళ్ళింది. నాకు తెలిసి ఈ పాటికి హైదరాబాద్ వచ్చేసి ఉంటుంది. హోటల్ రూమ్ నుంచి ఒక్కటే వచ్చిందా, తనతో ఎవరైనా ఉన్నారా అంటాడు కిరణ్. లేదు కిరణ్, మేబీ తన ఫ్రెండ్ అనుకుంటా, ఎవడో ఒకడున్నాడు. తనే రైల్వే స్టేషన్ వరకు వచ్చి తనను రైలు ఎక్కించాడు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వచ్చేస్తుంది, నువ్వేం కంగారు పడకు అంటాడు ధీరజ్. కిరణ్ వేగంగా లేచి హ్యాంగర్కు ఉన్న షర్ట్ తీసుకొని జాజీను నిద్రలేపి, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను, నువ్వు వెళ్ళి హనీతో ఉండు అని కంగారుగా కారు తీసుకుని రైల్వే స్టేషన్కు బయలుదేరుతాడు. డైరెక్ట్గా కౌంటర్ దగ్గరకు వెళ్ళి, చెన్నై నుంచి హైదరాబాద్కి ట్రైన్ ఏ టైంలో వస్తుంది మేడం అని అడుగుతాడు. ఇంకో ట్వంటీ మినిట్స్లో రీచ్ అవుతుంది సార్. ఓకే thank you అని చెప్పి పల్లవి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కిరణ్. పల్లవి కోసం ఉదయ్ చెన్నై అంతా తిరుగుతూ ఉంటాడు. ఏంటి పల్లవి ఇలా చేసావు, ఎక్కడున్నావు, కనీసం చెప్పాలి కదా, ఇంకా తిరిగే ఓపిక నాకు లేదు అనుకుని జేబులో నుంచి తన ఫోన్ తీసుకుని కిరణ్కు కాల్ చేస్తాడు. సార్, నాకు తెలిసిన చోటల్లా చెన్నై అంతా తిరిగాను, పల్లవి గారు నాకెక్కడా కనిపించలేదు, నన్ను క్షమించండి సార్, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని నీరసంగా చెప్తాడు ఉదయ్. చేసిన రచ్చ చాలు, నువ్వు ఇక నీ రూమ్కి వెళ్ళు. పల్లవి గురించి నేను ఆల్రెడీ కనుక్కున్నాను, తను హైదరాబాద్ వచ్చేసిందట, నువ్వు అక్కడే ఉండి యాడ్ ఫినిష్ చేసుకుని రా. ఏంటి సార్ మీరు చెప్పేది, పల్లవి హైదరాబాద్ వచ్చిందా, ఎందుకలా? అదంతరా నీకు అవసరం లేదు ఉదయ్, నేను చెప్పింది చెయ్యి, ఓకే? వీళ్ళిద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను. ఈ పల్లవికు అసలు బుర్రే లేదు, కనీసం నాకు ఒక మాటైనా చెప్పాలి కదా. ఈయనేమో కోపమంతా నాపై చూపిస్తున్నాడు. వీళ్ళ కుటుంబ సమస్యలతో మధ్యలో నేను నలిగిపోయేలా ఉన్నాను అనుకుంటూ హోటల్కి వెళ్ళిపోతాడు ఉదయ్. భరించరాని కోపంతో ఎరుపెక్కిన కళ్ళతో స్లోగా ఆగుతూ ఉన్న ట్రైన్కి ఎదురుగా నిలబడతాడు ఉదయ్. అనుకున్నట్లుగానే పల్లవి నీరసంతో తన బ్యాగ్ తీసుకొని నిర్జీవంగా కిందకి దిగుతుంది.
పల్లవిని చూసి వేగంగా వెళ్ళి తన ఎదురుగా నుంచుంటాడు కిరణ్. కిరణ్ను చూడగానే పల్లవి షాక్తో కంగారు పడిపోతూ ఉంటుంది. వేగంగా తన దగ్గరకు వెళ్ళి చెంప మీద లాగి ఒక్కటిస్తాడు. కిరణ్ కొట్టిన దెబ్బకు పల్లవి చేతిలో ఉన్న బ్యాగ్ వదిలేసి బాధతో చెంపను నిమురుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. హెచ్చు నోర్మి, ఏడ్చావంటే ఇంకొకటి పీకుతాను. రైల్వే స్టేషన్ కాబట్టి ఒక్క దెబ్బతో సరిపెట్టాను, లేదంటేనా అంటూ బ్యాగ్ తీసుకుని వేగంగా వెళ్ళిపోతూ ఉంటాడు. పల్లవి చేసేది ఏమీ లేక కిరణ్ వెనకాలే నెమ్మదిగా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఆవేశంతో బ్యాగ్ను కారులో పడేసి కార్ స్టార్ట్ చేసి వెనక్కు తిరిగి చూస్తాడు. పల్లవి, ఏంటి ఈ అమ్మాయి నా వెనక రాలేదా అనుకుని వెనక్కు తిరిగి వస్తూ ఉండగా జనం గుంపుగా నిలబడి ఉంటాడు. నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయినట్లుంది. ఎవరైనా వాటర్ తీసుకురండి అంటుంది ఒక పెద్దావిడ. కిరణ్ ఆ జనాన్ని తోసుకుంటూ లోపలికి వెళ్ళగానే పల్లవి స్పృహ లేకుండా నేలపై పడి ఉంటుంది. పల్లవి ఏమైంది లే అంటూ లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న వ్యక్తి వాటర్ బాటిల్ తీసుకురాగానే వాటర్ ముఖం మీద చల్లుతాడు. పల్లవి మెల్లగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కొంచెం వాటర్ తాగించి తన చేతులతో పల్లవిని ఎత్తుకుని కారు దగ్గరకు తీసుకువస్తాడు. ఇప్పుడు ఓకేనా, లేదంటే హాస్పిటల్కి వెళ్దామా అంటాడు కంగారుగా. ఓకే బావగారు, హాస్పిటల్ ఏమీ అవసరం లేదు, ఇంటికి వెళ్దాం అంటుంది పల్లవి. సారీ పల్లవి, కోపంతో చేసుకున్నాను, ఏమీ అనుకోకు. నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను జ్యూస్ ఏమైనా తీసుకొస్తాను. నాకు ఇప్పుడు ఏం వద్దు బావగారు అంటూ మనసులో నుంచి వస్తున్న బాధను దిగమింగుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తూ కిరణ్ను అమాంతం కౌగులించుకుంటుంది పల్లవి. సారీ చెప్పాను కదా పల్లవి, ఏమైంది? ఇంత చిన్న విషయానికి చిన్నపిల్లలా ఏడవాలా? కిరణ్ మాటలకు సమాధానం చెప్పకుండా గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది పల్లవి. మెల్లగా తనను సముదాయించడానికి ఎంత ప్రయత్నించినా తన వల్ల కాక, విషయం చెప్పకుండా ఎందుకు ఏడుస్తున్నావు పల్లవి, ముందు ఏం జరిగిందో చెప్పు అని గద్దిస్తాడు కిరణ్. అది మా అక్క మా అక్క అంటుంది. మళ్ళీ మొదలెట్టావా? అక్క అక్క అంటావు, ఎప్పుడు అక్కగోలేనా నీకు? దాని గురించి నువ్వేడిస్తే నేను అసలు ఓదార్చడానికి కూడా ప్రయత్నించను అంటూ పల్లవిను వెనక్కు నట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు కిరణ్. నేను చెప్పేది వినండి బావగారు అంటుంది పల్లవి. నాకు వినాల్సిన అవసరం లేదు అంటూ కార్ డోర్ ఓపెన్ చేస్తూ ఉండగా, మీరు అలా అసహించుకోవడానికి మా అక్క అసలు ప్రాణాలతోనే లేదు, మా అక్క చనిపోయిందంట బావగారు అంటూ ఏడుస్తూ ఉంటుంది పల్లవి.
ఏంటి, నీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. తనెందుకు చనిపోతుంది? నేను హైదరాబాద్కు వచ్చే ముందు రోజే తనను చెన్నైలో ఒక హోటల్లో చూశాను. నువ్వంతగా బాధపడాల్సినంత స్పెషల్ క్యారెక్టర్ ఏం కాదు తనది. ఎవరితోనో రాత్రంతా హోటల్ రూమ్లో గడిపి అసహ్యకరమైన బట్టలతో నాకు కనిపించింది. దిగజారిపోయిన క్యారెక్టర్ మీ అక్కది. ఏ పరిస్థితిలో తను మీకు కనిపించిందో నాకు తెలియదు, కానీ మా అక్క ఇప్పుడు ప్రాణాలతో లేదు బావగారు. ఇప్పుడు కూడా మీరు తనను అంతలా అసహ్యించుకుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ప్లీజ్ అంటుంది. అది నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయింది. ఇప్పుడు దాని మ్యాటర్ నాకు మాట్లాడడం అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు నాతో వస్తున్నావా లేదా, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోమంటావా అంటాడు కిరణ్. ఏడుస్తూ ఉంటుంది పల్లవి. కోపంతో వేగంగా కారు స్టార్ట్ చేసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు కిరణ్. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.